అందరికీ నమస్కారం. రేవాక పంచాయతీ కాప్సెట్పాలెం హ్యామ్లెట్లో మా అందరి ఇలవేల్పు శ్రీ శ్రీ మరిడిమాంబ ఒక సెంటిమెంట్. మా ప్రాంతంలో పురాతనమైన ఎదర్ టెంపుల్ ఉండగా ఈ గ్రామ కమిటీ యూత్ అందరూ కలిపి ఈ నూతనంగా మరలా నిర్మాణం కూడా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా ప్రాంతంలో ఒక సెంటిమెంట్ కాప్సెట్ పాలెం మరిడిమాంబ పండుగ అంటే ఒక సెంటిమెంట్. ఇక్కడ ఏవైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలన్నీ నెరవేరుతాయని మా అందరి ఆకాంక్ష. అమ్మవారి కృప అందరికీ రేపు రాబోయే రోజుల్లో యావత్తు భారతదేశంలో ప్రజానీకి అందరికీ మా మరిడిమాంబ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని మరొకసారి అమ్మవారిని వేడుకోవటానికి ఈరోజు పండగ సందర్భంగా మా నాయకులు మేము అందరం ఇక్కడ మా నాయకుడు అర్జున ఎంతో ప్రతిష్టగా ఈ అమ్మవారి ఫెస్టివల్ విషయంలో కూడా బాధ్యత తీసుకుని ప్రతి సంవత్సరం కూడా కాప్సెట్ నుంచి మా నాయకుడు అర్జున ఈ ఫెస్టివల్ కీలక పాత్ర వహిస్తుంటాడు. అలాగే ఈ మధ్యకాలంలో మా దరిమిల జనసేన మిత్రబంధం కూడా కలిపి ఈ ఫెస్టివల్లో భాగస్వాములు అవుతారు. మా ప్రాంతానికి అందరికీ కూడా ఇది ఒక పెద్ద పండగ, చుట్టాల పండగ. అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. మరొకసారి అందరినీ కోరుకు.
ఎలక్షన్స్లో మీ యొక్క సీటు కన్ఫర్మ్ అయిందా లేదా అనే విషయం అన్అఫీషియల్గా ఏమైనా మీకు కన్ఫర్మ్ అయిందా లేదా?
మా అధినాయకుడు నారా చంద్రబాబు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ వెనకాల తిరుగుతాం, మీకు టికెట్ ఇస్తే మీ వెనకాల తిరుగుతాం. అలాగే లోకేష్ గారికి అనకాపల్లి నుంచి పోటీ చేస్తే ఆయన వెనకాల తిరుగుతాం. ఏదైనా ఒక క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. మా నాయకులు కూడా క్రమశిక్షణ గల నాయకులు. నాది గతంలో కూడా 2014లో నా స్వస్థలం పెద్దుర్తి. ఆ రోజు ఒక నాయకుడు పార్టీ విడిచి వెళ్ళిపోతే మా అధినాయకుడు ఆదేశాల మేరకు మా యావత్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా సమీకరిస్తుంటే ఆ రోజు 23,775 ఓట్ల మెజార్టీతో ఆ రోజు నేను శాసనసభ్యుడికి ఎన్నికయ్యాను. అలాగే 2019లో ఇంత గాలిలో కూడా 6,000 లోపు ఓట్లు తేడాతో ఓటమి చెందాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా అదృష్టం ఏంటంటే నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ మా కార్యకర్తలు ఆహారాత్రంగా పార్టీ గురించి అందరూ సమిష్టి కృషి. ఈరోజు పార్టీ కూడా మంచి స్థాయికి వచ్చిందంటే వదిలి మా కార్యకర్తల గొప్పతనం. మా నాయకుడు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ వెనకతలు జెండా పట్టుకుని తిరిగి గెలిపించే బాధ్యత మాది.
మీరు వైకాపా రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేకంగా తెలుగుదేశం అభివృద్ధి చేసిన దాన్ని సెల్ఫీ ఛాలెంజ్లతో ఈ మధ్యకాలంలో దూసుకువెళ్తున్నారు. అట్లాగే భవిష్యత్తులో మీరు ఏదైనా తెలుగుదేశం అభివృద్ధి చేసిన దాన్ని అనకాపల్లి నియోజకవర్గం శ్వేతపత్రం ఏదైనా విడుదల చేయడానికి ప్రజలందరికీ తెలియజేయడానికి ఏమైనా వ్యూహం రచించారా?
2,680 కోట్ల రూపాయలు అప్పుడు నేను శాసనసభ నుండి అభివృద్ధి చేశారు. 2,685 కోట్లు. ఈరోజు కూడా సెల్ఫీ ఛాలెంజ్ కాదు, జీవితకాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత అభివృద్ధి చేసే నాయకుడు ఎవరైనా ఉన్నాడా?
ఈ గుడిసేడు మంత్రి కాదు, ఈ గుడిసేడు మంత్రి కాదు.
ఇప్పుడు పేల గోవిందం.
ఇప్పటి వరకు జనాలు అందరి మీద నేను ఛాలెంజ్ చేస్తున్నాను. 2865 కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేశాడు. నా ఆలోచన ఉంటే ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమం అందాలన్నదే ఆ రోజు మా అధినాయకుడి ఆదేశాల మేరకు. ఆ రోజు కులాలు మతాలు పార్టీ చూడదు, ఎవరైతే అరుగుదారులో హక్కుదారులో వాళ్ళందరూ కూడా నేను ఎమ్మెల్యే చేశారు. 13,000 పెన్షన్స్ ఉండి, ఒక ఉదాహరణ, ఒకే ఒక ఉదాహరణ, 13,000 పెన్షన్స్ ఉండి అలాంటి 39,000 మంది పింఛన్లు ఇచ్చిన ఘనత అనకాపల్లి నియోజకవర్గం. అంతవరకు అంత హెవీ ఎక్కువ సర్వీస్ చేస్తుంటే అదంతా మా కార్యకర్తల సమిష్టి కృషి. అలాగే దేశంలో ప్రథమ స్థానంలోకి వెళ్ళింది అనకాపల్లిలో ఎన్టీఆర్ హాస్పిటల్. 100 పడకల నుంచి 250 పడకలు అప్గ్రేడేషన్ చేసి దేశంలో ప్రథమ స్థానానికి వెళ్ళింది. ప్రతి అభివృద్ధి చెప్పుకోవాలంటే 3 రోజులు పడుతుంది. వీళ్ళు చేసిన తర్వాత ఏంటంటే శూన్యం, ఆకాశంకి వెళ్ళే ఏది కనబడదు, శూన్యమే కనబడుతుంది. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో శూన్యమే కనబడుతుంది, ఏది అభివృద్ధి అనేది లేదు. కక్ష సాధింపులు ఎక్కువ, భూ కబ్జా, అదే మీకు ఎదురుకుంటే ఒక కబ్జా. వీళ్ళు కబ్జాలో గనులు ఎవడంటే ఈ గుడివాడ అమర్నాథ్ తెల్లవారు లైసెన్స్ కబ్జా చేయడమే ధ్యేయం. నిన్న మొన్న చూశారు, కాన్స్టిట్యున్సీ బార్డర్లు తెలియదు వాళ్ళకి, కాన్స్టిట్యున్సీ బార్డర్లు కూడా తెలియదు, చెప్పుకుంటూ సిగ్గుసేటు. మా యువనాయకుడు నారా లోకేష్ గారు వచ్చి మీటింగ్ నిర్వహిస్తే అదంటే యలమంచిలి కాన్స్టిట్యున్సీ, ఏటలు మతి భ్రమించు కాన్స్టిట్యున్సీలో బార్డర్లు తెలియపోయిన వ్యక్తి అనకాపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే 5 సంవత్సరాలు మంత్రిగా కావాల్సిన సిగ్గుసేటు. మీ అలాంటి గురించి చెప్పుకోవడం కూడా మా స్థాయికి ఇద్దరు సిగ్గుసేటు. అనకాపల్లి అందాల పనులు చేస్తున్నాడు, ఏటి అందాల పిల్లలు ఉన్నాయని క్లోజ్ చేశాడు. పరిశ్రమల మంత్రి వచ్చిన తర్వాత ఎవరైనా ఉత్సాహపడతారు, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినా. పోన్లే నా మీద గెలుపొందిన వ్యక్తి ఒక ఇండస్ట్రీ మంత్రి అయ్యాడు, 10 పరిశ్రమలు తీసుకొస్తుంటే తీసుకురావడం కదా, ఉన్న పరిశ్రమలు కూడా క్లోజ్ చేస్తాడు. అనకాపల్లి వివిరణ కోఆపరేటివ్ సర్వీస్, అది ఈయన గొప్పతనం. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసిన అన్ని పనులు కదా.
ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటర్ మన శారదా నదిలోకి వచ్చి మన చుట్టుపక్కల ఉన్న రైతులకు సాగునీరు అందిస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో షిరిడి సాయి అనేటువంటి కంపెనీకి 1500 మెగావాట్లతో ఒక విద్యుత్ ఉత్పత్తిని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపి రైతులకు ఎటువంటి సహాయం చేస్తారు? దానికోసం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారితో మీరు ఏమైనా మాట్లాడారా?
ఆల్రెడీ అది మా జిల్లా మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు గారు మా రివ్యూలో కూడా చంద్ర దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఇది డెఫినెట్లీ రేపు రాబోయే రోజుల్లో వీళ్ళు తెచ్చిన జీవోలన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ రైతాంగాన్ని సాగునీరు అందించడం అదే తెలుగుదేశం పార్టీ ధ్యేయం. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు అదే శారద నది మీద ఓ డ్యామ్ కట్టాం. నరసాపురంలో డ్యామ్ కట్టి ఈరోజు 12,000 ఎకరాలకు ఇస్తాం. అలాగే సుజల స్రవంతి కూడా కంప్లీట్ చేస్తాం. ఈ పవర్ ప్లాంట్ ఎలాగా క్లోజ్ అవుద్ది? క్లోజ్ అవ్వడం కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా ఆంధ్రాలో ఉండరు. ఎందుకంటే వీళ్ళు చేసే స్కామ్లను కూడా జైలుకి వెళ్తారు భయంతో ఈ విశాఖ సత్యసాయి ఆ సంస్థ కూడా కడపలో షిరిడి సాయి, అది పెద్ద స్కామ్.
షిరిడి
ఈరోజు కరెంటు బిల్లు పెరగడానికి కారణం ఆ షిరిడి సాయి సంస్థ వల్ల. అది కడప, అది బినామీ, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపు బినామీ. హిందువులు ఏదో సెంటిమెంట్కి షిరిడి సాయిని వాడుకున్నాడు. అక్కడ కూడా దేవుడిని వదలలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపలో కూడా షిరిడి సాయిని పొందుపరిచారు. డెఫినెట్లీ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈరోజు పవర్ సెక్టర్ ఈరోజు సర్వనాశనం అయిపోయి ఈరోజు కరెంటు బిల్లు ఆకాశానికి అంటే దానికి కారణం ఈ షిరిడి సాయి సంస్థ. ఆ సంస్థపై ఇంకా ఉన్నాయి. మీకు ఈ పవర్ ప్రాజెక్టే కాదు, చాలా ఉన్నాయి. షిరిడి ట్రాన్స్ఫర్ ఎగ్జాంపుల్, ట్రాన్స్ఫర్ అది మ్యాక్సిమం 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 లక్షల రూపాయలు బిల్లు కట్ చేస్తారు. అవన్నీ వాళ్ళదే కాంట్రాక్ట్ మొత్తం. ఈవెన్ కేబుల్స్ కానీ అండర్ గ్రౌండ్ కేబుల్స్ అన్నీ కూడా వీళ్ళు దాచుకోవడం, దోసుకోవడానికి, వనరులు సృష్టించుకోవడానికి ఈ సంస్థలను పెట్టి ఇదంతటికీ బినామీ జగన్మోహన్ రెడ్డి గతంలో 16 నెలలు కదా, రేపు రాబోయే రోజుల్లో 16 సంవత్సరాలు జైలుకి వెళ్ళే సమయం ఆసన్నమైంది. జనాల బుద్ధి చెప్తారు, మేము కాదు, జనాల బుద్ధి చెప్తారు. వాటర్ చాలా తెలివైన వ్యక్తి. ఆ రోజు ఆ మాయ మాటలు పడిపోయారు. ఒకసారి అవకాశం రేపు కరెక్ట్గా గుణపాఠం చెప్తారు.
సార్, పేద మధ్యతరగతి పండు ముసలి వాళ్ళకి అనేక రకమైనటువంటి పెన్షన్లు తీసి తెలుగుదేశం ప్రవేశపెట్టినటువంటి కొన్ని కార్పొరేషన్లు వైఎస్ఆర్ పెన్షన్లో కలిపాడు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా ఇదివరకు బ్రాహ్మణ్ ఎగ్జాంపుల్ బ్రాహ్మణ్ కార్పొరేషన్ సపరేట్గా పెట్టేవారు. అట్లాగే ఇప్పుడు తీసేసిన ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని మీరు వాలంటరీగా మళ్ళీ వాళ్ళని రీఅప్లై చేస్తారా లేదా?
డెఫినెట్లీ ఏవైతే పేదల సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకున్నాడో, నేను ఇచ్చిన 39,000 పెన్షన్స్లో 6,900 మంది తీసాడు. కరెంట్ బిల్లు పెరిగింది, బిల్డింగ్ పెద్ద, ఆడికి ట్రాక్టర్ ఉంది, వీడికి మోటార్ సైకిల్ ఉంది, వీడికి కారు ఉంది. అది ఆల్రెడీ మా అధినాయకుడు కూడా ఇన్సూరెన్స్ ఇచ్చారు. జెన్యున్గా పేదవాళ్ళు ఉంటే అందరు కూడా పెన్షన్లు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో 100 రోజులు వాళ్ళందరూ కూడా ఇస్తారని చెప్పి మా అధినాయకుడు, మా యువనాయకుడు కూడా ఆల్రెడీ హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్లీ జరుగుతుంది, దాంట్లో రాజీ లేదు.
సార్, ధన్యవాదాలు.